హుస్సేన్ సాగర్ తీరాన అందమైన విగ్రహం ఓహోహో, నింగినే తాకిన నిలువెత్తు విగ్రహం ఓహోహో, పేదల గుండెల్లో వెలుగు నింపిన ఆశాదీపం, నవ భారత నిర్మాత, రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి మన భాస్కరుడు. అణగారిన జాతులకు ప్రభవించిన తొలి దీపం, మహారాష్ట్రలో పుట్టిన మట్టిలోన మాణిక్యం. అంటరాని మంటలపై జలపాతం అంబేద్కర్, అక్షర జ్ఞాని, ఒక అక్షర జ్యోతి. బహుజనులకు హక్కులనందించిన వాడు, ఉక్కు పిడికిలై తిరగబడ్డడు నాడు. న్యాయం కోసం, ఓహోహో, న్యాయం కోసం, ఓహోహో, పోరాడిన న్యాయవాది, ఆహాహా. హక్కుల రథ సారథి, పీడితులకు దిక్సూచి, దేశానికి రాజ్యాంగం ఇచ్చినవాడు. గెలుపు శిఖరాలు చేరుకున్న విశ్వమానవుడు, ప్రపంచ మేధావి, ప్రజల గ్రంథాలయం. అగ్రవర్ణాలపైన ఉగ్రుడై లేచినాడు విప్లవ యోధుడులే. ఓహో, అంబేద్కర్ లాల్ నీల్ సలాములయ్యో, విప్లవ యోధుడివి. ఓహో, అంబేద్కర్ లాల్ నీల్ సలాములయ్యో, అంబేద్కర్ లాల్ నీల్ సలాములయ్యో.